తెలుగుదేశం పార్టీ అన్నమయ్య జిల్లా ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి గొందిపల్లి గంగాధర్పై దౌర్జన్యం విచ్చలవిడిగా రెచ్చిపోతున్న వైసీపీ రౌడీ ముఖాలు. అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం వత్తలూరు పంచాయతీ లేబాకువారిపల్లె అరుంధతి వాడలో నివాసం ఉండే గొందిపల్లి గంగాధర్ అనే వ్యక్తికి ఊరు చివర 3 సెంట్ల స్థలం ఉంది. ఈ స్థలం మా తండ్రి హయాం నుండి మాకు సంక్రమిస్తుంది. దాదాపుగా 30 సంవత్సరాల క్రితం నుండి కూడా మా స్వాధీనంలోనే ఉంది. ఈ మధ్య కాలంలో ఈ స్థలంలో ఇల్లు కట్టాలని 3 సెంట్ల స్థలం చుట్టూ ఫెన్సింగ్ వేసి గవర్నమెంట్ హౌస్కి అప్లై చేసుకున్నాం. అయితే అదే గ్రామానికి చెందిన G Kondaiah, G Nagaiah, G Nagesh వీరు కొందరు ఒకే కుటుంబానికి చెందిన వారు. వీరు కుటుంబాలతో సహా ఆడ మగ అందరూ కలిసి ఎవరూ లేని సమయం చూసి స్థలం దగ్గరకు వెళ్లి ఫెన్సింగ్ను లాగేసి పోళ్ళన్నిటినీ ఇరగొట్టారు. విషయం తెలుసుకున్న గంగాధర్ తల్లి నారాయణమ్మ సంఘటనా స్థలానికి చేరుకుని ఎందుకు మీరు మా ఫెన్సింగ్ను తీసేస్తారని అడగక మా ఇష్టం వచ్చినట్లు చేస్తాం, ఎక్కువ మాట్లాడితే నిన్ను కూడా కొడతామని తిడుతూ దుర్భాషలాడారు. గంగాధర్ వదిన 6 నెలల గర్భవతి అని చూడకుండా ఆమె పైన కూడా రౌడీయిజంను ప్రదర్శించారు. మా ఇష్టం వచ్చినట్లు చేస్తామంటూ మెడపట్టి తొయ్యడం జరిగింది. ఇంటిపైకి వచ్చి కొట్టినా మీకు దిక్కు లేదంటూ అహంకార ధోరణిగా మాట్లాడటం జరిగింది. ఈ విషయంలో పుల్లంపేట పోలీస్ స్టేషన్లో జరిగిన విషయం మొత్తం ఫిర్యాదు చేశారు. జిల్లా జనరల్ సెక్రటరీ ఎస్ఎస్ఎల్ గొందిపల్లి గంగాధర్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పార్టీ కోసం ఎన్నో ఇబ్బందులు పడి పార్టీకి పనిచేశామని, ప్రస్తుత కాలంలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కూడా బాధలు పడుతున్నామని వాపోయారు.
లేక ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే ఇక్కడ కాలనీ పెట్టుకున్నాము. ఆ కాలనీ పెట్టుకునే తావుని వీళ్ళందరూ కంచె వేసుకున్నాం. ప్రెగ్నెంట్ అను ఇల్లు వేసుకోకూడదని కంచె వేసినాం. ప్రస్తుతానికి డెలివరీ అవుతానే ఇల్లు వేసుకున్నాం అనుకున్నాము. అంతలేక ఈ కంచె అందరూ మా ఊర్లో కొంతమంది ఓర్చలేక ఈ కంచెని పెరికేసి ఆమెను ఇది చేసేసినారు. నేను వచ్చి నిన్న కంచె పెరికేసి ఉంటే వచ్చి అడిగిన దానికిగా ఏమవుతుంది, ఎక్కడవుతుంది, ఏమవుతుంది, మీ ఇష్టం వచ్చిన కాడ చెప్పుకోపోండి ఇది అని అనేసి మాట్లాడినారు.
కట్టేదానికి వస్తున్నారు, అంతా కొత్త పరిగెత్తున్నారు.
అదే మీరే ఏదో ఒకటి న్యాయం చేయాలి సార్. మీరు
నాకు నలుగురు కొడుకులు సార్.
చూడండి సార్, అంతా కూడా అడ్డానికి పగలగొట్టేసినారు.
మాకు స్థలం లేవు కట్టుకునేదానికి ఇండ్లు. ఒక ఇంట్లో నలుగురు కోడళ్ళు కాపురం
ఒక ఇంట్లో మేము నలుగురు సంసారం చేస్తున్నాం సార్.
చేయాలంటే చేయలేకుండా ఉన్నారు. వారాలు ఎజ్జాలుగా ఉన్నాయి ఇంట్లో. దానివల్ల మాకు తాగలేక ఈడ ఇల్లు కట్టుకుందామని వచ్చినాం సార్. కట్టుకుంటే మాకు తెలియకన్నానే అంతా ఎరగొట్టేసి, అంతా తంతి అంతా పెరికేసి, ఏం మీరు తంతి పెరికేస్తున్నారు ఎరగొడుతున్నారు అని అడిగితే, మీ ఇష్టం వచ్చిన కాడ మీకు దిక్కుని కాడ చెప్పుకోపోండి, మమ్మల్ని ఏం చేయలేరు మీరు అని మనుషుల మీద ఆడవాళ్ళు మగవాళ్ళు కొట్టను పరిగెత్తా అన్నారు. మేము నా చిన్న కోడలు, నా కోడళ్ళు ఇద్దరు, నేను ముగ్గురమే. నాకు నా కొడుకు ఒక్కడే ఉన్నాడు. పది వాళ్ళంతా ఇతర దేశం పోయినారు. వాళ్ళు ఆ మాదిరి చేస్తున్నారు సార్. మీరు ఏం చేస్తారో మీరే మాకు దిక్కు. వాళ్ళు రాలని వద్దు. ఎత్తపోయే.